ఇందిరా మహిళా శక్తి పేరును మహిళలకు చీరల పంపిణీ మరియు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్లను శనివారం పంపిణీ చేసిన తాండూరు శాసనసభ్యుడు మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాణ్యమైన చీరలను పంపిణీ చేస్తున్నామని, అలాగే యాలాల మండలానికి చెందిన 31 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి పంపిణీ చేశారు. అనంతరం జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులను ఎమ్మెల్యే సన్మానించాడు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, హాజీపూర్ మాజీ సర్పంచ్ శ్రీనివాస్, అక్బర్ బాబా, యువజన నాయకులు వీరేశం, చంద్రశేఖర్ గౌడ్, వికాస్, రఘురాం రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, అభిమానులు మరియు యాలాల తహసీల్దార్ వెంకటస్వామి, యాలాల MPDO Srinija, DT Kiran Kumar, RI Venu, DPM Narsimlu, APM Srinivas, IKP సిబ్బంది, తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అనేది శాసనసభ్యులు గారు పి మనోహర్ రెడ్డి గారు మంజూరు చేశారు. యాలాల మండలానికి మొత్తము 31,03,596 రూపాయలు. అయితే బీద వర్గాలందరూ, మా యాలాల మండలం అందరూ ఈ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అనేది ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. Okay, thank you.
ప్రభుత్వానికి చేదోడువాదోడుగా ఉండి మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఎందుకంటే అనేక సంఖ్య ఇప్పుడే మరి సోదరు చెప్పినట్టు కోటి మంది మహిళలను కోటీశ్వరు చేయాలని ముఖ్యమంత్రి గారి దృఢ సంకల్పం ఉంది కాబట్టి దానికి అనుగుణంగా మనము కూడా రాబో రోజులలో మరి వారికి మరి కాంగ్రెస్ పార్టీకి మనం అండగా ఉన్నట్లయితే, ఆదరించినట్లయితే కాంగ్రెస్ పార్టీ మీకు ఆదరిస్తుందని తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో తప్పకుండా మీరందరూ కూడా మాకు ఆశీర్వదించాలని, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలందరూ ఒకరికొకరు చెప్పుకొని మరియు ఈ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించుకొని గత ప్రభుత్వంతో పోల్చుకొని మరి మీరందరూ కూడా రాబో రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని తెలియజేసుకుంటూ.
సోదరు చాలా చక్కగా చెప్పింది. గతంలో చీరలు ఇస్తే మేము ఏం చేసేది, ఇప్పుడు కూడా చూడండి, ఎక్కడనో ఏ రాజస్థాన్ నుంచో గుజరాత్ నుంచో తెప్పియకుండా ఆ చీరలు కూడా మన తెలంగాణలోనే మన చేనేత కార్మికులకే వాళ్ళ ద్వారానే నేపియాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో ఈరోజు సిరిసిల్లనే మన దగ్గరకు వచ్చినటువంటి చీరలు మన దగ్గరనే నేచి ఎంత ఖరీదైనా సరే మన ఆడపడుచులకు, మన తెలంగాణలో ఉన్నటువంటి మన ఆడపడుచులకు ఒక సిస్టమ్, మంచి సిస్టమ్, సారే కానీ చీరలు కానీ పంచేది ఒక మంచి సిస్టమ్ని, ఒక మంచి చీరలు ఇవ్వాలనే ఒక మన ముఖ్యమంత్రి గారి సంకల్పంతోనే ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మీ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఏ మహిళా సంఘ సభ్యులకు కాదు, తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళా సోదరుమణి కూడా ఖచ్చితంగా ఇప్పించే ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.